భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతర ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగారు షాపోడు ఏమండి ఇవన్నీ మేము ఒకరికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోతుంది ఏమని గారు మీకు వంట ఉండడం వస్తా లేకపోతే మమ్మల్ని చౌని గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు అదే తెలుసుకోవాలి Eh, nakki boleh, boleh. Ah? Okey, ha, boleh dekat హలో శ్రవణి తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో ఎయిట్ ఫోర్ జీరో నైన్ జీరో సిక్స్ ఓకే జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ మినిట్ హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ టూ మినిట్స్ హలో రసూల్ నేను నంబర్ నోట్ చేసుకో ఈ నంబర్ ఎక్కడో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళు ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడి వాళ్ళని నేను టాలరేట్ చేయను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివే ఎలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉన్నావు అయ్యో మూర్తి తగిలిసిందే సారీ సార్ చూసుకుంటూ తినేసాను సారీ సార్ గో ఏ అనుకోకండి సార్ ప్లీజ్ ఐ సెట్ గో హలో హలో ఇప్పుడు ఫోన్ చేసినా అమ్మ పోయింది ఇప్పుడే టెలిసింది తెల్లవ నాలుగు గంటలకు లేవాలి ప్రతి వాడికి ఎస్ఐ పోవాలనే ఈ చలికి తెల్లవారు నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఒకటి ఎటు శ్రవణ్ గారిని కలిసి డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు ఆ యోగ్ గడ్ అరేపుజ్జీ ఆ బిక్ష అటు చూస్తున్నాడు కొంచెం శ్రవణ్ గారు చూసాడంటే మీరా ఎవరైనా ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ ఆ కనిపించి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయి కనపట్లేదు మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని దయ్యాలే సార్ కొంతమందికి కనిపిస్తుంది

శంఖనీ దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లెంఖనీ దయ్యాలు అయ్యేమో పాడుపడ్డ ఇళ్లలో పాడుపడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంఖనీ దయ్యం అవి ఎవరికో కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టావు పగబట్టేస్తాయి వెంకటేశ్వరరావు నీకు విషయం తెలుసు దాల్దాం ఇందాక నాకు దయ్యం కనపడ్డా ఊరకనే కామెడీ కన్నా అంటే కామెడీ దయ్యం పైగా మంది వృత్తికి వెంకటేశ్వరరావు ఆ రాజవాడ దయ్యం గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి మన క్వార్టర్లు మెడలు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్ లోంచి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇగ్రోడ్ చెప్పారు చెయ్యదు చేపట్టుకుంది మీ సార్ నేను పట్టుకున్నా అదే లైట్ అయ్యి బయట చేకటిగా ఉంది ఏదో చేస్తాం వీడు కింద దర్శిపోతుంది ఈ పాటికి సేవడు గారు బయట పెట్టుకుంటే బాగా మేనేజ్ చేశారు ఉంచుకోమంట అరే వాళ్ళు డేట్ ఎంత్రా సిక్స్టీన్త్ మీ రోజు మాకిలా తెలుసు అనుకుంటున్నారా ఎంతైనా కావే పోలీస్ వాళ్ళం రండి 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 మీరు త్వరగా గట్టి చేయకపోతే మావడి మావడి కలతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తు చెయ్యడానికి ఖచ్చితంగా హ్యాపీ రాడు శ్రావణి గారు శ్రావణి గారు तो चरु